నమస్తే అండి, నేను మీ Gopi Raja. ఇప్పుడు మనం కంకిపాడులో ఉండే ఫోపిల్ డ్రోన్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ ఒక రీసెర్చ్ సెంటర్లో ఉన్నాము. ఇప్పుడు మనం డ్రోన్ బ్యాటరీ ఛార్జింగ్ ఎట్లా పెట్టాలని చూస్తున్నాం అనమాట. చాలామంది రైతులకి డౌట్, అసలు ఛార్జింగ్ అనేది ఎట్లా పెట్టాలి, ఏం చేయాలని చాలామంది రైతులు డౌట్. సో ఛార్జింగ్ ఎట్లా పెట్టాలో చెప్తున్నాను. ఇది ఉంది కదా, జనరల్గా ఏసీ పోర్ట్ ఏసీ ప్లగ్లో పెడతాము. ఇన్వర్టర్ ఉన్న ప్లగ్లో మటుకు ఇది పెట్టకూడదు. మీరు దయచేసి రైతులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ఛార్జర్ ఏదైతే ఉందో ఎట్టి పరిస్థితుల్లో ఇన్వర్టర్ ఉన్న ఛార్జర్ మనం పెట్టకూడదు. ఇన్వర్టర్ ఉన్న దానికి కనుక పెడితే ఇన్వర్టర్లు కాలిపోతాయి. సో ప్లస్ అది కాకుండా పాత బిల్డింగ్లు కానీ పాత ఇల్లులు కానీ ఏమైనా ఉంటే వాటిని పెట్టమాకండి. కొత్త బిల్డింగ్లకు మాత్రమే ఈ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. పాత వాటిలో పెడితే ఛార్జర్లు కాలిపోతాయి, అదే మన వైరింగ్ కాలిపోద్ది. సో ఈ ఛార్జింగ్ పెట్టిన తర్వాత దీనికి ఇక్కడ వెనకపక్క స్విచ్ ఉంటుంది. ఈ ఛార్జర్కి వెనకపక్క స్విచ్ ఉంటుంది, ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ switch ఉంటుంది. ఆన్లో పెట్టుకోవాలి, ఇది కనెక్ట్ చేసి ఉండాలి. కనెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ స్విచ్ ఆన్ చేయాలి, అక్కడ స్విచ్ ఆన్ చేయాలి. స్విచ్ ఆన్ చేస్తే మీకు ఇట్లా చూపించింది, క్లోజప్ అక్షరాలు కనిపించాలన్నా మీకు ఇట్లా చూపించింది. ఇట్లా చూపించిన తర్వాత బటన్ నేను ఒకసారి పెట్టా, ఇట్లా వచ్చింది కదా, ఒకసారి నొక్కా, అడిగిద్ది బ్యాలెన్స్ ఛార్జా లేకపోతే ఏం ఛార్జ్ అని చెప్పి అడిగిద్ది. నేను ఫాస్ట్ ఛార్జ్లో పెట్టుకుంటా, బ్యాలెన్స్ ఛార్జ్లో పెట్టుకున్నా ఫాస్ట్ ఛార్జ్లో పెట్టుకున్నా పర్లేదు, ఫాస్ట్ ఛార్జ్లో పెట్టుకున్నా. తర్వాత మళ్ళీ క్లిక్ చేస్తే ఈ యాంపియర్ రేటింగ్ మారిద్ది. 16,000 mAh బ్యాటరీలు అయితేనేమో 16 ఆంప్స్లో పెట్టుకోండి, 20,000 mAh battery అయితేనేమో 20 ఆంప్స్లో పెట్టుకోండి. అంతేకాని 16,000 mAh బ్యాటరీని 20లో పెట్టకూడదు. 16లో పెట్టుకున్న తర్వాత ఆ 16 మార్చాలనుకోండి, ఆ 16 అనేది ఎప్పుడైతే బ్లింక్ అవుతుందో ఈ బటన్స్ అప్ అండ్ డౌన్ అంటే అది మారుతూ ఉంటుంది, మారుతుంది కదా. అట్లా అట్లా 16లో పెట్టాము. పెట్టిన తర్వాత ఈ ప్లగ్ దీంట్లో కనెక్ట్ చేయాలా. నెక్స్ట్ ఈ ప్లగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్లగ్స్ ఎప్పుడు మెరుస్తూ ఉండాలి. ఈ ప్లగ్స్ ఎప్పుడు మెరుస్తూ ఉండాలి. ఎప్పుడైనా ఈ ప్లగ్స్ మీద గార పట్టేసిన, పెస్టిసైడ్స్ గార పట్టేసినా క్లీన్ చేసుకోండి, క్లీన్ చేసుకుని పెట్టండి. తర్వాత ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా పెట్టండి. పెట్టిన తర్వాత దీంట్లో కూడా పెట్టండి. ఇప్పుడు స్టార్ట్ బటన్ గట్టి నొక్కితే ఈ ఛార్జింగ్ ఎక్కుతూ ఉంటుంది.
అక్కడ రీడింగ్లు మారితేనే ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు. ఇక్కడ ఉన్న పక్క చూపించండి, ఇది రీడింగ్ మారుతలా అంటే ఛార్జింగ్ ఎక్కట్లేదు ఇది. సో దీన్ని కూడా బటన్ గట్టి ప్రెస్ చేస్తా, స్టార్ట్ బటన్, ఇప్పుడు ఛార్జింగ్ ఎక్కుతుంది. ఓకేనా? సో ఇప్పుడు రెండు బ్యాటరీలు ఛార్జింగ్ ఎక్కుతున్నాయి. ఒకసారి మీకు ఏమైందంటే main port error, main port error అని వచ్చింది. ఆ మెయిన్ పోర్ట్ ఎర్రర్ ఎప్పుడు వచ్చిందంటే ఈ ప్లగ్ సరిగ్గా కనెక్ట్ అవ్వకపోతే మెయిన్ పోర్ట్ ఎర్రర్ అని వచ్చింది. ఈ ప్లగ్ ఏదైతే ఉందో, ఈ ఛార్జింగ్ పెట్టి బ్యాలెన్సింగ్ ప్లగ్ ఏదైతే ఉందో, ఈ బ్యాలెన్సింగ్ ప్లగ్ ఏదైతే ఉందో అది సరిగ్గా కనెక్ట్ అవ్వకపోతే మెయిన్ పోర్ట్ ఎర్రర్ అని వచ్చింది. సో ఇది ఛార్జర్ సంబంధించింది. నెక్స్ట్ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఛార్జర్లు ఎప్పుడు కూడా ఎల్టీ లైన్కి వేయకూడదు, ట్రాన్స్ఫార్మర్లకు వేయకూడదు. జనరేటర్లు కొనుక్కోవడానికి జనరేటర్లు కొనుక్కోకుండా రైతులు డైరెక్ట్ ట్రాన్స్ఫార్మర్లకు వేసేస్తున్నారు. అది చాలా డేంజర్. ఈ ఛార్జర్లు కాలిపోతాయి, మనిషికి కూడా డేంజర్. ఎట్టి పరిస్థితులు రైతులు ఎవరు కూడా ట్రాన్స్ఫార్మర్లకు ఎల్టీ లైన్లకు వేయమాకండి, జనరేటర్లు కొనుక్కోండి, రిస్క్ చేయొద్దు. గత 3 ఎపిసోడ్స్గా అంటే అసలు అగ్రికల్చర్ డ్రోన్స్ యొక్క ఉపయోగాలు ఏంటి, లాభాలు ఏంటి, లేకపోతే ఇది ఎట్లా వాడాలి ఏంటనేది మనం తెలుసుకున్నాము. ఇన్ the same way అసలు డ్రోన్ అనేది ఎట్లా ఫ్లై చేయాలి, యాప్ అనేది ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి, మ్యాపింగ్ అనేది ఎట్లా పెట్టుకోవాలి, బ్యాటరీ ఛార్జింగ్ అనేది ఎట్లా పెట్టుకోవాలి అనేది కూడా మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ ఇదే కాకుండా డ్రోన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది మనం గత 3 ఎపిసోడ్లుగా మన రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతులకు అందుబాటులో తీసుకొస్తాం అనేది జరిగింది. అయితే ఇక్కడ మీరు రైతులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఇది కేవలం ఒక అవగాహన వస్తానికి మాత్రమే, తప్పులు చేయకోకుండా మనకు అవగాహన వస్తానికి మాత్రమే. కానీ ఈ వీడియోలు చూసి డ్రోన్లు ఎగరేస్తే మటుకు ఖచ్చితంగా నష్టపోతారు. అంటే శిక్షణ లేకోకుండా కేవలం ఈ వీడియోల మీద ఆధారపడి డ్రోన్ ఎగరేయాలంటే మటుకు ఇబ్బంది పడతారు. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ, అంటే డ్రోన్ ఎగరేసే విషయంలో ఎటువంటి డౌట్ వచ్చినా మాకు సంప్రదించండి, మేము ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతాము. రెస్పాండ్ అయ్యి మీకు కావాల్సిన సర్వీస్ సపోర్ట్ కానీ, టెక్నికల్ సపోర్ట్ కానీ, వీడియో కాల్స్ కానీ, ఏదైనా కానీ మీకు ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఇస్తాం. కానీ మీరు సొంతగా ప్రయోగాలు చేస్తే మటుకి రిపేరు డ్యామేజ్ అనేది ఎక్కువయ్యే అవకాశాలు అనేది ఒకటి ఎక్కువగా ఉంటుంది. అదొకటి గమనించాలని చెప్పేసి మేము రైతులను కోరుతున్నాము. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసేసి మీకు ఇప్పుడు మీరు ఏదైతే కంకిపాడులో ఫోపిల్ డ్రోన్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి drone service centre, drone training institute, next drone manufacturing research centre, ఇవన్నీ క్లాస్ రూమ్స్ ఇవన్నీ ఎట్లయితే చూసారో మీరు కూడా మీ ప్రాంతాల్లో ఈ విధంగా పెట్టుకోవాలనుకుంటే అది కరీంనగర్ అవ్వచ్చు, లేకపోతే మహబూబ్ నగర్ అవ్వచ్చు, లేకపోతే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం, లేకపోతే హైదరాబాద్, ఏ ప్రాంతంలో అయినా సరే మీరు కూడా ఇట్లాంటి సెటప్ ఒకటి పెట్టుకోవాలని చెప్పేసి అనుకుంటే మేము ఫ్రాంచైజీస్ మీకు అఫీషియల్గా ఇస్తున్నాం. డ్రోన్ రాజా ఫ్రాంచైజీస్ మీకు అఫీషియల్గా ఇస్తున్నాం. We are looking for collaborations. కలిసి పనిచేద్దాం, మీరు ఎదగాలి, మేము ఎదగాలి, సమాజం ఎదగాలి, మనం ఒక అడుగు ముందుకెళ్ళాలి. సో యువతకు ఉపాధి మార్గాలు చూపించాలి అన్న ఉద్దేశంతో మన అందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి, ఒక ఆలోచన మీదకి వచ్చి, లైక్ మైండెడ్ పీపుల్ అంతా కూడా వచ్చి మనం ఫోపిల్ డ్రోన్ టెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఫ్రాంచైజీస్ అనేది మనం అఫీషియల్గా ఓపెనింగ్ అనేది చేస్తున్నాము. సో మీరు ఎవరైనా సరే మీ ప్రాంతంలో సర్వీస్ సెంటర్ పెట్టుకోవాలన్నా సరే, మీరు డ్రోన్ పైలట్గా మారాలన్నా సరే, ఒక డ్రోన్ టెక్నీషియన్గా మారాలన్నా సరే, లేదా ఒక అగ్రికల్చర్ డ్రోన్ కొనుక్కోవాలన్నా సరే ఖచ్చితంగా మీకు పైన స్క్రోల్ చేస్తున్న నంబర్స్ కానీ, కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్న నంబర్స్ కానీ కాంటాక్ట్ అవ్వండి. సో మనం ఏంటంటే రైతులకి అతి తక్కువ ధరలో నాణ్యమైన drone spraying సదుపాయాలను మన రైతులకు అందుబాటులోకి తీసుకొద్దాము. ఒక దేశానికి ఒక డ్రోన్ రాజా కాదు, ఏంటంటే ఒక డ్రోన్ రాజా కావాలనేది నా కోరిక. ఆ కాలం తీసుకున్న ఎంతోమంది యువత ఈ డ్రోన్ ఉపాధి మార్గంగా పెట్టుకున్నారు. దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మనం ఎంతో చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రైతు నేస్తం ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.